Andhra Pradesh deputy C M Pawan Kalyan గారికి ఎలాంటి క్రేజ్ ఉందో మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా కేంద్రంలో కూడా Pawan Kalyan గారి పేరు మారుమోగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే దానికి ప్రధాన కారణంగా మన Pawan Kalyan గారిని చెప్పుకోవచ్చు. దీంతో బీజేపీ నాయకులు కూడా Pawan Kalyan గారితో అప్పుడప్పుడు సఖ్యతగా ఉంటారు. దీంతో Pawan Kalyan గారి పేరు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఢిల్లీలో కూడా మారుమోగుతూ ఉంటుంది. మరోవైపు కేంద్రాన్ని అడిగిన వెంటనే కేంద్ర నిధులు కూడా ఆంధ్రప్రదేశ్కి రప్పించి తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి బాటలు వేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Pawan Kalyan గారి కోసం కేంద్రం సంచలన నిర్ణయం అయితే తీసుకున్నదట. ఆయన కోసం దాదాపు రెండు స్పెషల్ హెలికాప్టర్లని పంపించినట్లు తెలుస్తోంది. దేశ రాజకీయ చరిత్రలో ఒక రాజకీయ నాయకుడికి ఇలా జరగడం ఇదే మొదటిసారని రాజకీయ విశ్లేషకులు అంటూ ఉన్నారు. దీంతో ఈ న్యూస్ తెగ వైరల్ అవుతుండగా Pawan Kalyan గారు దేశ రాజకీయ నాయకుడు ఇప్పుడే అయిపోయారని, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా రికార్డులు సృష్టిస్తారని అందరూ అంచనా వేస్తున్నారు. దీంతో Pawan Kalyan గారి పేరు ఒక్కసారిగా దేశ రాజకీయాల్లో సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. మరోవైపు రాజకీయాలే కాకుండా ఇటు సినిమా షూటింగ్లతో అలరిస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఓజీ సినిమాతో త్వరలోనే మనం ముందుకు రాబోతున్నారు. ఈ దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై తేదీన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ కాబోతున్న విషయం తెలిసిందే. దీంతో ఈ సినిమా కోసం యావత్ ప్రపంచం వెయిట్ చేస్తోంది.